నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజైతే 25th anniversary మా సార్ వాళ్ళ ఫ్రెండ్ అండి, కానిస్టేబుల్ అన్నయ్య, పోలీస్ అన్నయ్య అంటాను కదా నేను, ఆ అన్నయ్యది. వాళ్ళు పిలిచారండి, వెళ్ళాము. చాలా మంచిగా చేసుకున్నారు 25th anniversary. వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలామంది వచ్చారు. చాలా బాగా చేసుకున్నారు, మంచిగా అనిపించింది. మంచిగా రిసార్ట్లో చేసుకున్నాడండి అన్నయ్య. పంతుల్ని పిలిపించుకున్నాడు, మంచిగా చేసుకున్నాడు, హ్యాపీ అనిపించింది. మంచి మంచి గిఫ్ట్లు. అన్నయ్యకు శివుడు అంటే ఇష్టము, శివుని గిఫ్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. జంటని మీరు కూడా మంచిగా ఆశీర్వదించండి. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, వాళ్ళ కపుల్స్ ఎప్పటికీ వాళ్ళ జంట, వాళ్ళ పాప బాబు కూడా మంచిగా ఉండాలని మీరందరూ మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అన్నయ్య వాళ్ళకైతే మంచి మంచి గిఫ్ట్స్ తీసుకొచ్చారు. ఇంకా తీయాలండి వీడియో, కానీ మేము సగంలోనే ఇంకా లేట్ అవుతుందని వచ్చేసాము. కొద్దిగా ఉన్నంతసేపు అయితే వీడియో తీశాను. అన్నయ్య వాళ్ళ పాప చాలా క్యూట్గా మాట్లాడింది, చాలా మంచిగా ఉంది, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్ చాలామంది వచ్చారు. అన్నయ్య క్లోజ్ ఫ్రెండ్ అండి మా సార్కి. చాలా మంచిగా మోటివేషనల్గా చెప్తాడు, చాలా మంచిగా మాట్లాడతాడు అన్నయ్య. చాలా బాగా మణికంఠకు కూడా చాలా మంచిగా నడవాలి, చేయాలి అని చెప్తాడండి. నాకు ఆ విషయంలో చాలా బాగా నచ్చుతాడు అన్నయ్య. ఓకేనా? అందరూ మంచిగా గిఫ్ట్లు ఇచ్చి ఫొటోస్, వీడియోస్ దిగారు. రిసార్ట్ మాత్రం చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. బయట లొకేషన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? 25th anniversary అంటే అందరికీ హ్యాపీనే కదా. చాలా మంచిగా చేసుకున్న కొత్త జంటలానే ఉన్నారు వాళ్ళు, చాలా బాగా చేసుకున్నారు. కేక్ అయితే కట్ చేస్తున్నారని వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. ఇంకా అంటే అన్నయ్యకు స్టేషన్ అంటే పోలీస్ వాళ్ళ తరపున కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ తీసుకొచ్చారు. ప్లస్ వాళ్ళ రిలేటివ్స్ అండి, వీళ్ళందరూ రిలేటివ్స్కు ఫ్రెండ్స్. బాగా చేసుకున్నారు, చాలా హ్యాపీ, ఫన్నీ ఫన్నీగా చాలా మంచిగా చేసుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. అన్నయ్య వాళ్ళ బాబు అయితే రాలేదు, పాప ఒక్కతే ఉందండి. కానీ మంచిగా ఉన్నారు కదా, క్యూట్గా ఉన్నారు కదా కపుల్స్, చాలా బాగున్నారు. మంచిగా కూడా చేసుకున్నాడు అన్నయ్య, బాగుంది. దుర్గమ్మ నవరాత్రులలో అయిందండి. ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలి వాళ్ళకి, జంటకి ఎప్పటికీ.
అందరూ మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలా మణికంఠను కూడా తీసుకురమ్మన్నాడు కానీ చాలా ఇంకా దూరము, నేను రానన్నాడు. వెదర్ బాగాలేదు కదనండి, ఇంకా అందుకనే తీసుకెళ్ళలేదు మణికంఠని. నేను మా సారే వెళ్ళాము, వెళ్ళేసి వచ్చాము. ఇంకా వాళ్ళు మంచిగా దండలు, గజమాల తీసుకొచ్చారు, శాల్వా కప్పారు, మంచిగా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు వాళ్ళ రిలేటివ్స్ అండి, అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్. మీరందరూ కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. పిల్లల్ని తీసుకురా తీసుకురా అన్నాడు అన్నయ్య. ఇంకా వాళ్ళు రాలేదండి, కాలేజ్కి వెళ్ళింది చిన్న పాప, ఇంకా పెద్ద ఆమె కూడా కాలేజ్కి వెళ్ళుండే, అందుకనే మేమైతే తీసుకుపోలేదు వాళ్ళని. అందరు ఫొటోసు వీడియోస్ మంచిగా దిగారు. బొకే అంగో మాల చూడండి, మంచిగా మాలలు వీడియోస్ దిగడము చాలా మంచిగా అనిపించింది. ఎంజాయ్ ఎంజాయ్ చేసిర్రు వాళ్ళందరూ మంచిగా. ఇంకా మీరందరూ కూడా మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఫోటో చూడండి, ఈ ఫోటో బాగుంది, నాకైతే నచ్చింది. అంటే అన్నయ్య వాళ్ళ కేక్ మీద ఉన్న ఫోటోనే ఈ ఫోటో. ఒకటేమో శివుడిది, శివుడి ఫోటో కూడా బాగుంది, చాలా బాగుంది. మా సారు వీళ్ళందరూ ఉన్నారు చూడండి. ఒకసారి అట్లా తీసా వీడియో బ్యాక్ సైడ్ నుంచి. ఎలా ఉన్నది వీడియో అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వాళ్ళ ఫోటో అయితే సూపర్గా ఉంది. అందరు ఫోటో ఫ్రేమ్స్ దేవుడి శివుడి తీసుకొచ్చారు. మేమేమో ఫోటో వచ్చేది తీసుకెళ్ళామండి, కానీ ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే బాగుండేది మాది కూడా, అని చేయలేదు మేము. వాళ్ళ ఫోటో వస్తుంది, ఏం లైట్ వస్తుంది అందులో, బాగుంది ఫోటో. వీడియో అనేది అదే ఫ్రేమ్ అనేది చాలా బాగుంది చూడండి. మంచిగా దిగుతున్నారు అందరూ. ఇంకా వంటలు అయితే వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. ఎందుకంటే నవరాత్రులు కదా, ఏది తినే వాళ్ళకి అది పెట్టించాడు. చాలా బాగుంది. మేమైతే వెజ్ సగ్గుబియ్యం పాయసము అవి తిన్నాము, బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చూడండి, నాకు ఈ శివుడిది అయితే బాగా నచ్చింది, చాలా బాగుంది. వాళ్ళ ఫ్రెండ్స్ చేయించుకొచ్చారు ఫ్రేమ్, చాలా బాగుంది. ఓకేనా, ఎలా ఉంది ఫంక్షన్, ఎలా చేశారు అని అనేది మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా.
కేక్ కటింగ్ అయిపోయింది, ఫొటోస్ ఫ్రేమ్స్ ఇవ్వడం అయిపోయింది. ఇంకా మేము కూడా మంచిగా గిఫ్ట్ అయితే ఇచ్చి ఫోటో కూడా దిగేసాము. వాళ్ళ బేబీని పిలిచాను కానీ ఇంకా బిజీ బిజీగా ఉంది వాళ్ళ బేబీ. కేక్ కట్ చేస్తున్నారు. ఆ దండలు బరగ ఎక్కువ అయిపోయింది వాళ్ళకి. ఇంకా దండలు కాసేపు అయ్యాకైతే తీసేశారు. అన్నయ్య అయితే చాలా మోటివేషనల్గా చెప్తాడు. ఫిజియోథెరపీ చేయించేటప్పుడు కూడా వచ్చేవాడండి. వీడికి హైదరాబాద్లో ఉంటాడు అన్నయ్య వాళ్ళు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనం చూడడానికి వస్తాడు. ప్లస్ షాప్ దగ్గరికి వచ్చి మా సార్ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనీని చూసి వెళ్తాడు. మనీ కోసం ప్రసాదం తీసుకొస్తాడు ప్రత్యేకంగా. ఏంటిది సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకొస్తాడు. ఇంకా వేరే ఎక్కడికన్నా పోతే కొత్తగా మనీ కోసం ప్రత్యేకంగా అయితే తీసుకొచ్చి ఇస్తాడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనీని గుర్తుపెట్టుకొని తేవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే వాడిని గుర్తుపెట్టుకొని అంత దూరం నుంచి తేవడం అంటే గ్రేట్ కదా. మంచిగా ప్రసాదము అవన్నీ తీసుకొస్తాడు, మంచిగా మాట్లాడతాడు అన్నయ్య. ఓకేనా? ఇంటికాడ పూజ కూడా మంచిగా చేయించుకున్నారంట అండి పంతులతో. మంచిగా మంచిగా పెళ్ళిలాగానే అనిపించింది. ఇంకా కొత్తగా పెళ్ళి చేసుకున్నట్టే అనిపించింది. మంచిగా చేసుకున్నారు. రిసార్ట్ కూడా బాగుందండి, చాలా మంచిగా అనిపించింది. చిన్నగా చేసుకున్నాడా బాగుంది. ఏదో ఒక ఆనందం అట్లా ఉండాలి మనకు లైఫ్లో అనేది, ఒక ఆనందం అనేది ఉండాలి. లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అట్లా గుర్తు. ఇంకైనా వాళ్ళ ఫ్రెండ్స్ దిగుతున్నారు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంకా దిగుతున్నారు ఫొటోస్. మేము కూడా గిఫ్ట్ ఇచ్చి దిగాం. మేము కూడా అది ఓపెన్ చేస్తే బాగుండేది అని చేయలేదు. అన్నయ్య వాళ్ళ ఫోటోనే వస్తుందండి, వాళ్ళు ఫ్రేమ్ చేయించారు కదా, కేక్ మీద ఉంది కదా, ఆ ఫోటోనే వస్తుంది. ఓకేనా? వాళ్ళ పాప అండి, చాలా క్యూట్గా మంచిగా మాట్లాడింది, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
వాళ్ళ పాప, వాళ్ళ రిలేటివ్స్. వదినమ్మ కూడా మంచిగా మాట్లాడింది, బాగా మంచి గుర్తుపట్టింది. పోగానే మణికంఠని అడిగింది ఫస్ట్, మణి బాగున్నాడా, పిల్లలు బాగున్నారా అని అడిగింది. మంచిగా అనిపించింది. ఇంకా మనీని కూడా తీసుకుపోతే బాగుండు, చాలా దూరం ఉందండి, అందుకని తీసుకెళ్ళలేదు. ఎండ కూడా బాగుంది ఆ రోజు, ఎందుకో ఎండ మస్తు ఎండ కొట్టింది ఆ రోజు అయితే అసలు. ఉడకపోత, అందుకనే ఇంకా తీసుకెళ్ళాలి అంత దూరం అని పిల్లల్ని. ఓకేనా? ఇంకా చాలామంది ఉన్నారు, అంటే భోజనాలు చేసే దగ్గర ఉన్నారు. ఇంకా వీడియోస్ అనేది కొద్దిసేపు తీసుకొని వచ్చేసా. ఇంకా చాలా మంది వచ్చారు, చాలా మంచిగా చేశారు. ఓకేనండి, మేమైతే గిఫ్ట్ ఇచ్చి ఫోటో దిగుదామని అయితే వెళ్ళినాము. మమ్మల్ని అయితే అయ్యగారు వీడియో తీసిండు, అంత నేను తీసిన వీడియో. మమ్మల్ని అయ్యగారిని తీయమంటే అయ్యగారికి ఇస్తే తీశారు. చాలా హ్యాపీ అనిపించిందండి, మంచిగా గుర్తుపెట్టుకొని, చిన్ననాటి స్నేహితులు కదా, మంచిగా గుర్తుపెట్టుకొని చెప్పడము, రమ్మనడము చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనండి, మీరు అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మా ఛానల్ని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ అని వస్తుందండి, ఆల్ నొక్కండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంటుంది. ఓకేనండి, ఇంకా మేమైతే ఇంకా కాసేపు తీసుకున్నాము వీడియో. అందరు దిగుతున్నారు. వాళ్ళ పాపను పిలుస్తుంటే ఇంకా బిజీ బిజీగా ఉంది, మాట్లాడుతుందండి ఫోను. ఇంకా అందుకనే ఇంకా మేమిద్దరమే దిగి వచ్చేసాము. ఓకేనండి, ఇట్లా జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.